Hello hi welcome back Roshini collection. చూస్తున్నారు కదండి, ఈ రోజు కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేసేసాను. ఎవరికి ఏ ఐటెం కావాలన్నా హ్యాపీగా ఇంట్లో కూర్చొని పర్చేస్ అయితే చేసేసుకోండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్లో ఉంటుంది. చా అది కూడా రీజనబుల్ ప్రైస్ అయితే పెట్టేశాము. మీకు డైరెక్ట్ వ్యూవర్స్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్లో మీకు ఫస్ట్ క్లాస్ జ్యువెలరీ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు ఏ జ్యువెలరీ కావాలి అనుకుంటున్నారో అది ప్రైస్ ఉండేటట్టు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి షేర్ చేసినట్టయితే ప్రజెంట్ అవైలబిలిటీ చెక్ చేసి మీతో చెప్పడం జరుగుతుంది. అవైలబుల్గా ఉంది అని రిప్లై వచ్చిన వెంటనే పేమెంట్ చేసి మీ ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. మీకు సెవెన్ టు ఎయిట్ డేస్లో ఎప్పుడైనా రిసీవ్ అయితే అయిపోతుంది. వచ్చిన వెంటనే ఓపెనింగ్ వీడియో తీయాలి. అది కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఓపెనింగ్ వీడియో తీసినట్టయితే మీకు ఎక్స్చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజెస్ ఉన్నా లేదా ఇంకేదైనా జ్యువెలరీ మీకు వచ్చినట్టయినా మీకు ఎక్స్చేంజ్ చేసుకునే ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి కలెక్షన్స్ అయితే అస్సలు మిస్ కావద్దు, చాలా లిమిట్లోనే వస్తుంటాయి. అది కూడా రేర్ కలెక్షన్స్. ఈ వీడియోలో అంతా మీకు న్యూ కలెక్షన్స్ అని చెప్పొచ్చండి. అంత మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ బీడ్లో మంచి కలెక్షన్, చూడడానికి సింపుల్గా ఉన్న మంచి లుక్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అయితే చేసుకోవద్దు. ఇంకా పేమెంట్స్కి వచ్చేసరికి మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్ పేమెంట్ ఓకే అనుకున్న వాళ్ళు మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఈ సెట్స్ చూస్తున్నారు కదా, ఫుల్ వెడ్డింగ్ కలెక్షన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు సీజెడ్లో వచ్చేస్తుంది, గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది. కింద బీడ్స్ కూడా ఉన్నాయి కదా, చూసి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మిస్ కాకుండా మీకు నచ్చినట్టయితే వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. బీడ్స్ అనేవి కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, ఎవరు మిస్ కావద్దు. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. విక్టోరియన్ కలెక్షన్ అంటారు వీటికి. మంచి కలెక్షన్. పెండెంట్స్ చూస్తున్నారు కదా, చాలా హెవీగా వచ్చింది. మీకు రామ్ పరివార్ అనేది ఉంటుంది పెండెంట్లో, చాలా బాగుంది, ఎవరు మిస్ కావద్దు. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటున్నారో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసేయండి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి కలెక్షన్ అంతా స్టాక్ అవుట్ అవ్వకముందే మీ వరకు వస్తుంది. హ్యాపీగా పర్చేస్ అయితే చేసేసుకోవచ్చు. ప్రైజెస్ చూస్తున్నారు కదండి, అందరికీ అందుబాటులో ఉండేలాగే పెట్టేస్తున్నాము. మీకు వేవర్స్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్లో ఫస్ట్ క్లాస్ని ఇచ్చేస్తున్నాము కదా. ఈ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ జ్యువెలరీ అనేది మీకు ఎక్కడికి వెళ్ళి సెర్చ్ చేసినా మీకు దొరకదు. మీరు మార్కెట్కి వెళ్ళి చూసినా సరే మీకు డబుల్ ప్రైస్ ఉంటుంది, కానీ ఈ ప్రైస్లో మాత్రం మీకు ఏ ఐటెం కూడా దొరకదండి. ఒకసారి పర్చేస్ చేసిన తర్వాత క్వాలిటీ నచ్చి నెక్స్ట్ టైం కూడా ఈ కలెక్షన్లోనే పర్చేస్ చేస్తారు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. క్వాలిటీ ఏమాత్రం మీకు బాగాలేదు, తేడా అనిపించినట్టయితే మీ అమౌంట్, మీరు వేసిన అమౌంట్ అంతా మీకు రిటర్న్ అయితే చేసేస్తానండి. అంత షూర్గా అయితే నేను చెప్తాను. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కస్టమర్స్ ఇచ్చే రివ్యూస్ అండ్ ఓపెనింగ్ వీడియోస్ అన్ని ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటాను. ఎవరికైనా లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. మీకు ట్రస్ట్ అనేది కలుగుతుంది కదా, అప్పుడు పర్చేస్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా రీసేల్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే గ్రూప్ లింక్ కూడా యాడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, వెళ్ళి జాయిన్ అయితే అయిపోండి. ఈ ఛానల్లో పెట్టలేని కలెక్షన్ అంతా గ్రూప్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కలెక్షన్ అంతా మీ వరకు రావాలి, వెంటనే బుక్ చేసుకోవాలి అనుకుంటే గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. ప్రతి కలెక్షన్ అనేది అందులో అవైలబుల్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసేయండి. Thanks for watching.